హాయ్, నేను doctor GPV Subbaiah, spine surgeon, Hyderabad. ఈ reverse walking గురించి మనం ఒక వీడియో చేసాము. ఇప్పుడు reverse walking వలన ఈ బ్యాక్ పెయిన్ తగ్గుతుందా లేదా అనేది ఒకసారి చూద్దామండి. అంటే ఈ reverse walking వలన మనకి మోకాళ్ళ మీద స్ట్రెస్ తగ్గి మోకాళ్ళ నొప్పులు కంట్రోల్లోకి రావడం, ఈ బ్రెయిన్ యాక్టివిటీ పెరగడం, ఇటువంటివన్నీ గమనిస్తాం. మనకి వెయిట్ లాస్ కూడా రెగ్యులర్ వాకింగ్ మీద పోలిస్తే ఈ reverse walking కొంత బెనిఫిట్ ఉంటుంది. కానీ ఈ బ్యాక్ పెయిన్ని తగ్గించడంలో దీని రోల్ ఏంటి అనేది చూస్తే, ఫస్ట్ ఏంటంటే ఈ వెయిట్ తగ్గడం వలన, అంటే డెఫినెట్గా క్యాలరీస్ ఎక్కువగా ఖర్చు అవుతాయి reverse walking వలన మామూలు వాకింగ్తో పోలిస్తే. దానివలన వెయిట్ తగ్గడానికి అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. సో వెయిట్ తగ్గితే డెఫినెట్గా నడుము మీద పడే స్ట్రెస్ తగ్గుతుంది. దానివల్ల నడుము నొప్పులు కానీ ఈ ప్రాబ్లమ్స్ ఏదైనా ఉంటే కొంచెం తగ్గడానికి అవకాశాలు ఉన్నాయి. అదొకటి. కానీ రెండు ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే, మనం ఈ వెనక్కి నడిచేటప్పుడు మన పోస్చర్ ఉంటుంది కదండి, ఈ పోస్చర్ ఇంప్రూవ్ అవుతుంది అన్నమాట. అంటే స్పైన్ నార్మల్ కర్వేచర్ మెయింటైన్ అవ్వడానికి అవకాశాలు ఉంటాయి. ఇప్పుడు మనం ముందుకు నడిచినప్పుడు కొద్దిగా స్పైన్ ముందుకి బెండ్ అవుతుంది అన్నమాట. ఓకే, కానీ ఇది వెనక్కి నడిచినప్పుడు ఈ స్పైన్ నార్మల్ పోస్చర్లోకి వెళ్ళటానికి అవకాశం ఉంది. సో దీనివలన మన పోస్చర్ కరెక్ట్ అవ్వడం ఒకటి, ఈ బ్యాక్ పెయిన్స్ కూడా తగ్గడానికి అవకాశాలు ఉన్నాయి. సో ఈ రెండిటి వలన, అంటే బరువు తగ్గడం ఒకటి, రెండోది మన పోస్చర్ కంట్రోల్ అవ్వడం వల్ల ఈ బ్యాక్ ప్రాబ్లమ్స్ తగ్గడానికి అవకాశాలు ఉంటాయి అన్నమాట.